ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీ ఈ సమయం చాలా చాలా అమూల్యమైనది. కావున దీన్ని వ్యర్థం చేసుకోకండి. పాత్రులను చూసి జ్ఞానదానం చెయ్యండి. అంటే ఇంట్రెస్ట్ ఉందంటే వాళ్లకు నాడిని బట్టి మందిస్తారు కదా, ఆ విధంగా పాత్రులను చూసి జ్ఞానదానం చెయ్యండి. ఈ టైం వేస్ట్ చేసుకోవద్దండి, చాలా వాల్యుబుల్ అయింది. ప్రశ్న: గుణాల ధారణ జరగాలి మరియు నడవడిక కూడా బాగుండాలి, అందుకు సహజమైన విధి ఏమి? గుణాలు ఉండాలి మనలో, మన నడవడిక కూడా మంచిగా ఉండాలి, దానికై ఉపాయం ఏమి అని బాబా అడుగుతున్నారు. జవాబు: బాబా ఏదైతే అర్థం చేయించారో దాన్ని ఇతరులకు అర్థం చేయించండి. జ్ఞానధనాన్ని దానం చేస్తే గుణాల ధారణ కూడా సహజంగా జరుగుతుంది, నడవడిక కూడా బాగుపడుతుంది. ఎవరి బుద్ధిలోనైతే ఈ జ్ఞానం ఉండదో, జ్ఞానధనము ఎవరైతే దానం చెయ్యరో వారు పిసినారులు. ఎవరి బుద్ధిలో ఈ జ్ఞానం ఉండదో, జ్ఞానధనం ఎవరైతే దానం చెయ్యరో వారు పిసినారీలు. వారు వ్యర్థంగా తమని తాము నష్టపరుచుకుంటారు. వారు వ్యర్థంగా తమని తాము నష్టపరుచుకుంటారు. అక్కడ డబ్బులు ఖర్చు పెట్టలేదంటే పిసినారులు అంటారు, ఇక్కడ బాబా జ్ఞానదానం చెయ్యకుంటే పిసినారీలు అంటున్నారు. పాట: బాల్యపు రోజులను మర్చిపోకండి, ఈరోజు నవ్వుతూ రేపు ఏడవకండి. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు పాటను విన్నారు, దాని అర్థాన్ని బాగా అర్థం చేసుకున్నారు. మనం ఆత్మలము, బేహద్దు తండ్రి పిల్లలము, దీన్ని మర్చిపోకూడదు. ఇప్పుడిప్పుడే తండ్రి స్మృతిలో హర్షితంగా ఉంటారు, మళ్ళీ వారిని మర్చిపోవడంతో ఉదాసీనులుగా అయిపోతారు. చాలా గొప్ప రహస్యాన్ని చెప్తున్నారు బాబా. బాబా స్మృతిలో ఉంటే సంతోషంగా ఉంటాం, బాబాని మర్చిపోతే బేజారైపోతాం, ఉదాసీనులుగా అయిపోతాం. ఇప్పుడిప్పుడే జీవిస్తారు, మళ్ళీ ఇప్పుడిప్పుడే మరణిస్తారు. అనగా ఇప్పుడిప్పుడే బేహద్దు తండ్రికి చెందిన వారిగా అవుతారు, మళ్ళీ అప్పుడే దైహిక పరివారం వైపుకి వెళ్ళిపోతారు. ఈరోజు నవ్వుతారు, రేపు ఏడ్చేలా చేసుకోకండి అని బాబా అంటారు. ఇది పాట యొక్క అర్థం. ఎక్కువగా మనుషులు శాంతి కోసమే తిరుగుతూ ఉంటారు, తీర్థయాత్రలకు వెళ్తారు. అలా తిరగడం ద్వారా శాంతి లభిస్తుందనేమి కాదు. ఈ ఒక్క సంగమ యుగంలోనే బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. మొట్టమొదట స్వయాన్ని గుర్తించండి. ఆత్మ యొక్క స్వరూపం శాంతి అయింది, స్వధర్మం. ఆత్మ శాంతి స్వరూపమైంది. ఆత్మ యొక్క గుణాలే శాంతి, ప్రేమ, దయ, కరుణ, ఆనందం, ఇవన్నీ ఆత్మ యొక్క గుణాలు.
తానుండేదే శాంతిధామం. ఇక్కడికి వచ్చినప్పుడు కర్మలు తప్పక చేయాల్సిందే. తన శాంతిధామంలో ఉన్నప్పుడు ఆత్మశాంతిగా ఉంటుంది. బాబా దగ్గర ఆత్మశాంతిగా ఉంటుంది. సత్యుగంలో కూడా శాంతి ఉంటుంది. కానీ బాబా ఏమంటారంటే సత్యుగంలో శరీరం ఉంటుంది కాబట్టి శాంతి ఉంటుంది, సుఖము ఉంటుంది అనుభవం చేసేకి. పరంధామంలో శరీరం ఉండదు కాబట్టి కేవలం శాంతి మాత్రమే ఉంటుంది. అందుకయ్యే బాబా అంటున్నారు, ఆత్మ శాంతి స్వరూపమైంది, తాను ఉండేది శాంతిధామం. ఇక్కడికి వచ్చినప్పుడు కర్మలు చేయాల్సిందే ఖచ్చితంగా. కర్మక్షేత్రం లేకొచ్చినాక శరీరం తీసుకున్నాక కర్మ చేయాల్సిందే. బాబా అంటున్నారు, తన శాంతిధామంలో ఉన్నప్పుడు శాంతిగా ఉంటుంది. సత్యుగంలో శాంతి సుఖము రెండూ ఉంటాయి. శాంతి ఉంటుంది. శాంతిధామము సుఖధామము, శాంతిధామముని సుఖధామము అనరు. శాంతిధామంలో శరీరాలు ఉండవు కదా, సుఖధామం అని ఎట్లా అంటారు? అనరు. ఎక్కడైతే సుఖం ఉంటుందో దానిని సుఖధామమని, ఎక్కడైతే దుఃఖం ఉంటుందో దానిని దుఃఖధామమని అంటారు. ఈ విషయాలన్నీ మీరు అర్థం చేసుకుంటున్నారు. ఇవన్నీ ఎవరికైనా సమ్ముఖంగా అర్థం చేయించబడతాయి. ప్రదర్శనలో లోపలికి వచ్చినప్పుడు మొట్టమొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఆత్మలకు తండ్రి ఒక్కరే, తానే గీతా భగవంతుడని, మిగిలిన వాళ్ళందరూ ఆత్మలని అర్థం చేయించబడుతుంది. ఆత్మ శరీరాన్ని వదులుతుంది మరియు తీసుకుంటుంది. శరీరం పేర్లే మారతాయి, ఆత్మ పేరు మారదు. అనంతమైన తండ్రి ద్వారా సుఖము యొక్క వారసత్వం లభిస్తుంది. పిల్లలైన మీరు మొదట అర్థం చేయించవచ్చు. తండ్రి సుఖమయమైన సృష్టిని స్థాపిస్తున్నారు. తండ్రి దుఃఖమయమైన సృష్టిని ఎలా రచిస్తారు? సాధ్యం లేదు కదా. మామూలుగా లౌకిక తండ్రి తన పిల్లలకు దుఃఖాన్ని ఇవ్వరు కదా, సుఖాన్నే ఇస్తారు. భారతదేశంలో లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది, చిత్రాలు కూడా ఉన్నాయి. ఆ సుఖము యొక్క వారసత్వం లభిస్తుంది అని చెప్పండి. కానీ వాళ్ళు ఏమంటారంటే ఇదంతా మీ కల్పన, మీరు ఊహిస్తున్నారు అంటారు. అలాంటి వారిని వదిలేయండి, వాళ్ళ కోసం మీ తల చెడుపుకోవద్దండి. కల్పన అని భావించేవారు ఏమీ అర్థం చేసుకోరు. మీ సమయం చాలా విలువైనది. ఈ మొత్తం ప్రపంచంలో మీ అంత విలువైన సమయం ఎవ్వరికీ లేదు. గొప్ప గొప్ప వ్యక్తుల సమయం చాలా విలువైనది. తండ్రి సమయం ఎంత విలువైనది! తండ్రి అర్థం చేయించి ఎలా ఉన్న వారిని ఎలా చేసేస్తారు? కావున మీరు మీ అమూల్య సమయాన్ని వ్యర్థం చేసుకోకండి అని బాబా చెప్తున్నారు. జ్ఞానమును పాత్రులకే అర్థం చేయించాల్సి ఉంటుంది. పిల్లలందరూ అర్థం చేసుకోలేరు. ఇది అర్థం చేసుకునేంత బుద్ధి లేదు.
కొంతమందికి బాబా జ్ఞానాన్ని అర్థం చేసుకునేంత బుద్ధి లేదు. బుద్ధి పవిత్రంగా ఉంటేనే మామూలుగా కూడా చెప్తారు కదా, పులి పాలు పట్టాలంటే బంగారు పాత్ర కావాలి అని. అట్లా జ్ఞాన దానము యొక్క అర్థాన్ని తెలుసుకోవాలంటే జ్ఞాన ధనము యొక్క అర్థాన్ని ఏ కొందరో అర్థం చేసుకుంటారు. అందుకే బాబా అంటున్నారు, బాబా అంటున్నారు ఆత్మ మీరు అర్థం చేసుకుంటారు. ఇవన్నీ ఎవరికైనా సమ్ముఖంగా అర్థం చేయించబడతాయి. ప్రదర్శనలో లోపలికి వచ్చినప్పుడు మొట్టమొదట తండ్రి పరిచయాన్నే ఇవ్వాలి. ఆత్మలకు తండ్రి ఒక్కరే, తానే గీతా భగవంతుడని మిగిలిన వాళ్ళందరూ ఆత్మలని అర్థం చేయించబడుతుంది. ఆత్మ శరీరాన్ని వదులుతుంది మరియు తీసుకుంటుంది. శరీరం పేర్లే మారతాయి, ఆత్మ పేరు మారదు. బేహద్దు తండ్రి బేహద్దు సుఖము యొక్క వారసత్వాన్ని ఇస్తున్నారు. మీరు మొదట దీనిని అర్థం చేయించాలి. తండ్రి సుఖమయమైన సృష్టిని స్థాపిస్తున్నారు. తండ్రి దుఃఖమైన సృష్టిని ఎలా రచిస్తారు? భారతదేశంలో లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది, చిత్రాలు కూడా ఉన్నాయి. ఈ సుఖం యొక్క వారసత్వం లభిస్తుంది అని చెప్పండి. ఇదంతా మీ కల్పన అని అంటారు. ఆ విధంగా అంటే వాళ్ళను వదిలేయండి. బాబా చెప్తున్నారు, తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలారా, మీ అంత విలువైన సమయం ఎవ్వరికీ లేదు ఈ ప్రపంచంలో. గొప్ప గొప్ప వ్యక్తుల సమయం చాలా విలువైనది, తండ్రి సమయం ఇంకెంత విలువైనది. అంతే కదా, ఆయన సమయాన్ని వృధా చేయకూడదు. తండ్రి అర్థం చేయించి ఎలా ఉన్న వారిని ఎలా చేసేస్తారు? కావున మీరు మీ అమూల్య సమయాన్ని వ్యర్థం చేసుకోకండి అని బాబా చెప్తున్నారు. జ్ఞానమును పాత్రులకే అర్థం చేయించాలి. పిల్లలందరూ అర్థం చేసుకోలేరు. ఇది అర్థం చేసుకునేంత బుద్ధి లేదు. మొట్టమొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఎప్పటి వరకైతే ఆత్మలైన మాకు తండ్రి శివుడు అని అర్థం చేసుకోరో అప్పటి వరకు ఇంకేమీ అర్థం చేసుకోలేరని అర్థం. ఎంతో ప్రేమగా నమ్రతతో అర్థం చేయించి వారిని పంపించాలి. ఎందుకంటే అసురీ సాంప్రదాయం వారు కొట్లాడేందుకు వెనుకాడరు. ఎవరైనా కొట్లాడితే మనం కొట్లాడకూడదు, శాంతిగా ఉండాల, అప్పుడు ఊరికైపోతారు. గవర్నమెంట్ వారు విద్యార్థులను ఎంతగా మహిమ చేస్తారు, వారి కోసం ఎన్నో ఏర్పాట్లను చేస్తారు. కాలేజీ విద్యార్థులే మొట్టమొదట రాళ్ళు వేయడం ప్రారంభిస్తారు. ఆవేశం ఉంటుంది కదా, వృద్ధ మాతలు రాళ్లనంత జోరుగా వేయలేరు. కాలేజీ పిల్లలకు చాలా ఆవేశం ఉంటుంది, బ్లడ్, కొత్త రక్తం. ఎక్కువగా విద్యార్థులే గొడవ చేస్తారు, వారినే పోట్లాడేందుకు తయారు చేస్తారు. ఇప్పుడు మీరు తలకిందులుగా అయిపోయారని బాబా అర్థం చేయిస్తున్నారు. స్వయంని ఆత్మకు బదులుగా శరీరం భావిస్తున్నారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని సరిచేస్తున్నారు. ఎంతగా రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. మీరు తలకిందుల నుండి తిన్నగా అవ్వడం ద్వారా విశ్వాధిపతులుగా అయిపోతారు. మేము అర్ధకల్పం తలకిందులుగా ఉన్నామని మీకు తెలుసు. బాబా చూడండి, తలకిందులుగా అంటే దేహభ్రాంతిలో ఉన్నామని మీకు తెలుసు.
ఇప్పుడు మళ్ళీ అర్ధకల్పం కోసం తండ్రి మనల్ని డైరెక్ట్గా వచ్చి పాలన చేస్తున్నారు. అల్లా పిల్లలుగా అయిపోతే విశ్వరాజ్యాధికారం యొక్క వారసత్వం లభిస్తుంది. రావణుడు తలకిందులుగా చేస్తాడు, దాంతో కళలన్నీ అంతమైపోతాయి. మళ్ళీ కిందకు పడుతూనే కిందకు పడుతూనే ఉంటారు. రామరాజ్యము మరియు రావణరాజ్యం గురించి పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. మీరు తండ్రి స్మృతిలో ఉండాలి. శరీర నిర్వహణార్థం కర్మ కూడా చేయాలి. అయినా సమయం ఎంతో లభిస్తుంది. ఎవరైనా జిజ్ఞాసులు లేకపోతే, పనేది లేకపోతే వెంటనే బాబా స్మృతిలో కూర్చోవాలి. అది అర్ధ అల్పకాలం కోసం చేసుకునే సంపాదన. ఇది సదాకాలికంగా సంపాదన. ఇందులో ఎక్కువ అటెన్షన్ ఇవ్వాలి. మాయ గడియ గడియ ఆలోచనలను అటు ఇటు తీసుకెళ్తుంది. అది జరుగుతూనే ఉంటుంది. మాయ మరిపింప చేస్తూ ఉంటుంది. దీనిపైన ఒక నాటకం కూడా చూపిస్తారు. ప్రభువు ఇలా చెప్తారు, మాయ ఇలా చెప్తుంది అని అందులో చూపిస్తారు. నన్నొక్కడనే స్మృతి చేయండి, ఇందులోనే విఘ్నాలు కలుగుతాయి. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇంకే విషయంలోనూ విఘ్నాలు రావు. పవిత్రత విషయంలో ఎంతగా దెబ్బలు తినాల్సి ఉంటుంది. భాగవతం మొదలైన వాటిలో ఈ సమయపు గాయనమే ఉంది. పూతనలు, శూర్పణఖలు కూడా ఉన్నారు. శూర్పణఖకి ముక్కు చెవులు కట్ చేస్తారు కదా లక్షణ లక్ష్మణ. సో రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు లో లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు ఎందుకు కట్ చేస్తారు? ముక్కు వాసన అనేకమైన ఏడైనా ఏదైనా తయారైతా ఉంది, భక్ష్యాలు తయారవుతున్నాయి, జిలేబీ తయారవుతుందంటే వాసనే కదా. రూపు, రంగు, రసము, వాసన ఇవన్నీ, స్పర్శ, గంధ ఇవన్నీ అనేకమైనటువంటి పంచకర్మేంద్రియాల ఆకర్షణలు. సో అందుకే చెవులు వ్యర్థం వినకుండా ఉండకూడదు. ఎప్పుడు వ్యర్థం వినకూడదు అనే దానికి చెవులు కట్ చేసినారు. అందుకే బాబా అంటారు పూతనలు శూర్పణఖలు కూడా ఉన్నారు. ఇవన్నీ బాబా వచ్చి పవిత్రంగా తయారు చేసే ఈ సమయంలోని విషయాలు. ఉత్సవాలు మొదలైనవి ఏవైతే జరుపుకుంటారో అవన్నీ ఏవైతే గడిచిపోయాయో వాటినే పండుగలుగా జరుపుకుంటారు. గతపు మహిమను చేస్తూ వచ్చారు. రామరాజ్యం మహిమను గాయనం చేస్తారు, ఎందుకంటే అది గడిచిపోయింది. క్రీస్తు మొదలైన వారు వచ్చారు, ధర్మస్థాపన చేసి వెళ్ళారు. తిథి తారీఖులను కూడా వ్రాస్తారు. మళ్ళీ వారి జన్మదినాన్ని జరుపుకుంటూ వస్తారు. భక్తి మార్గంలో కూడా ఈ వ్యాపారం అర్ధకల్పం కొనసాగుతుంది. సత్యుగంలో ఇవి ఉండవు. ఈ ప్రపంచమే సమాప్తమైపోతుంది. ఈ విషయాలను అర్థం చేసుకునేవారు మీలో కూడా చాలా కొద్ది మందే ఉన్నారు.
ఆత్మలందరూ చివర్లో తిరిగి వెళ్ళాలని బాబా అర్థం చేయిస్తున్నారు. ఆత్మలందరూ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతారు. ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉందని పిల్లలైన మీ బుద్ధిలో ఉండాలి. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ వినాశం అయిపోతాయి. సత్యుగంలోకి కేవలం మనమే వస్తాం. ఆత్మలందరూ అక్కడికి రారు. ఎవరైతే కల్పపూర్వం వచ్చారో వారే నంబర్ వారీగా వస్తారు. వారే బాగా చదువుకొని చదివిస్తారు కూడా. ఎవరైతే బాగా చదువుతారో వారే మళ్ళీ నంబర్ వారుగా వస్తారు. మీరు మీరు కూడా బదిలీ అవుతారు. ఏ ఆత్మలైతే నంబర్ వారుగా అక్కడికి శాంతిధామంలోకి వెళ్ళి ఉంటాయో వాళ్ళే మళ్ళీ నంబర్ వారుగా ఈ ప్రపంచంలోకి కూడా వస్తారు. పరంధామానికి పోతారు, మళ్ళీ పరంధామం నుంచి ఈ సృష్టిలోకి కిందికి కూడా దిగి వస్తారు. అందుకే బాబా అంటున్నారు, పిల్లలారా మీరు ఈ ప్రపంచం నుంచి దూరంగా కావాలి అంటే పరంధామానికి తొందరగా పోతారు, మళ్ళీ పరంధామం నుంచి కిందికి కూడా వస్తారు. నంబర్ వార్ పురుషార్థానుసారంగా. ముఖ్యమైన విషయమే బాబా పరిచయం ఇవ్వడం. తండ్రి పేరు సదా మీ నోటిలో ఉండాలి. భగవంతుని పేరేమి? సదాశివుడు. ఆయన పేరు బాబా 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 అనేది మీ నోటిలో ఉండాలి. ఆత్మ ఏమిటి, పరమాత్మ ఏమిటి అన్నది ప్రపంచంలో ఎవరికీ తెలియదు. భృకుటి మధ్యలో ఒక అద్భుత నక్షత్రం మెరుస్తోంది అని గాయనం కూడా ఉంది. కానీ ఇంకేమీ అర్థం చేసుకోరు. ఈ జ్ఞానం చాలా కొద్ది మంది బుద్ధిలోనే ఉంది. దీనిని గడియ గడియా మర్చిపోతారు. మొట్టమొదట తండ్రియే పతిత పావనుడు అనేది అర్థం చేయించాలి. వారు వారసత్వాన్ని కూడా ఇస్తారు. రాజాది రాజులుగా తయారు చేస్తారు. చివరికి ఆ రోజు రానే వచ్చింది అనే పాట కూడా ఉంది. ఆ దారిని మీరు భక్తి మార్గంలో ఎంతగానో వెతికేవారు. ద్వాపరయుగం నుండి భక్తి ప్రారంభమవుతుంది. మళ్ళీ చివర్లో బాబా వచ్చి దారిని తెలియచేస్తారు. దీనినే ఖయామత్ సమయము అంటారు. అసురీ బంధనం యొక్క అన్ని లెక్కాచారాలను తీర్చుకొని మళ్ళీ వాపస్ వెళ్ళిపోతారు. మీకు ఎనభై నాలుగు జన్మల పాత్ర గురించి తెలుసు. ఈ పాత్ర తిరుగుతూనే ఉంటుంది, ఇది ఆగదు. జనన మరణ చక్రాల యొక్క పాత్ర ఈ నాటకం అనేది ఎప్పుడూ ఆగదు. నాటకం ఆగి ఆగితే ఇంకా ఏందుంది, సృష్టే లేదు. శివ జయంతిని జరుపుకుంటారు. శివుడు వచ్చి ఉన్నారనే కదా అర్థం. ఇప్పుడు గాంధీ జయంతి జరుపుకుంటున్నాము అంటే గాంధీజీ వచ్చి జన్మ తీసుకొని ఏదో గొప్ప కర్తవ్యం చేసుకున్నందుకే, చేసి పోయినందుకే, భారతదేశానికి స్వతంత్రం తెచ్చినందుకే ఆయన జయంతిని ఆచరిస్తాము. అట్లాగే శివబాబా కూడా ఈ సృష్టిలో వచ్చినారు, కొత్త ప్రపంచాన్ని స్థాపిస్తున్నారు. దీనికే బాబా అంటారు శివ జయంతిని కూడా ఆచరిస్తారు. తప్పకుండా వచ్చి ఏదో గొప్ప పని చేసి ఉంటారు. వారే కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తారు. ఈ లక్ష్మీనారాయణులు అధిపతులుగా ఉండేవారు, ఇప్పుడు అలా లేరు. మళ్ళీ బాబా వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. ఈ రాజయోగాన్ని వారు నేర్పించారు, బాబా వచ్చి నేర్పించారు.
మీ నోటి నుండి తప్ప ఇంకెవ్వరి నోటి నుండి ఇది రాదు. మీరే అర్థం చేయించగలరు. శివబాబా మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. శివోహం అని ఏదైతే ఉచ్చరిస్తారో అది కూడా తప్పే. ఇప్పుడు మీకు తండ్రి అర్థం చేయిస్తున్నారు. మీరే చక్రమంతటిని చుట్టి వచ్చి బ్రాహ్మణ కులము నుండి దేవతా కులంలోకి వస్తారు. మీరే చక్రాన్ని చుడతారు, మీరే బ్రాహ్మణుల నుండి దేవతలుగా అయిపోతారు. హంసో సోహం చక్రం కూడా అర్థం మీకు తెలుసు. వాళ్ళు హంసో సోహం అంటే ఆత్మనే పరమాత్మ అంటారు. అది తప్పు కదా. ఆత్మనే పరమాత్మ కాదు, ఆత్మ నిర్లేపి కాదు. హంసో సోహం అంటే మనమే దేవతలుగా ఉంటిమి, ఇప్పుడు బ్రాహ్మణుల నుండి మళ్ళీ దేవతలుగా అవుతాం. అందుకే బాబా ఇక్కడ అంటున్నారు, దాని అర్థం మీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు మనం బ్రాహ్మణులుగా ఉన్నాం. ఇది ఎనభై నాలుగు జన్మల చక్రం. ఇది జపించాల్సిన మంత్రమేమీ కాదు. బుద్ధిలో దీని అర్థం ఉండాలి. అది ఒక్క క్షణం విషయం. ఏ విధంగా బీజము మరియు వృక్షమంతా ఒక్క క్షణంలో ధ్యాసలేకొచ్చేస్తుందో అలాగే హంసో అన్న పదము యొక్క రహస్యం కూడా ఒక్క క్షణంలో వచ్చేస్తుంది. మనం ఇలా చక్రంలో తిరుగుతాం. దీన్నే స్వదర్శన చక్రం అంటారు. మేము స్వదర్శన చక్రధారులము అని మీరు ఎవరితోనైనా అంటే ఎవరు ఒప్పుకోరు. స్వదర్శన చక్రాన్ని కృష్ణు కృష్ణునికి విష్ణువుకి మాత్రమే ఇచ్చినారు. తో వీరంతా తమపై తామే బురదలను పెట్టుకుంటున్నారు అంటారు. మీరు ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటారు అనేది మళ్ళీ మీరు అర్థం చేయిస్తారు. ఈ సృష్టి చక్రం తిరుగుతోంది. ఆత్మకు తన ఎనభై నాలుగు జన్మల దర్శనం జరుగుతుంది. దీనినే స్వదర్శన చక్రధారిగా కావడము అంటారు. మొదట ఇది విని ఆశ్చర్యపోతారు, వీరు కోతలు కోస్తున్నారు అంటారు. మీరు బాబా పరిచయాన్ని ఇస్తే వారికి ఇవి కోతలుగా అనిపించవు. తండ్రిని స్మృతి చేస్తారు. తండ్రి, మీరు వచ్చినప్పుడు మేము మీకు బలిహారం అవుతాము, మిమ్మల్నే స్మృతి చేస్తాము అని కూడా గాయనం చేస్తారు. మీరు అలా అనేవారు కదా. ఇప్పుడు మీకు అది గుర్తు చేయిస్తున్నాను. నష్టమోహులుగా కండి. ఈ దేహం నుండి కూడా నష్టమోహులుగా అయిపోండి. స్వయంని ఆత్మగా భావిస్తూ నన్నే స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశం అవుతాయి అని బాబా చెప్తున్నారు. ఈ మధురమైన విషయం అందరికీ నచ్చుతుంది. తండ్రి పరిచయం లేకపోతే ఏదో ఒక విషయంలో సంశయం పడుతూనే ఉంటారు, అంతే కదా. నమ్మకం లేకపోతే ఏదో ఒక దాంట్లో ఏదో ఒక అనుమానాలు వస్తూనే ఉంటాయి. కావున మొట్టమొదట బాబా పరిచయం ఉన్న రెండు మూడు చిత్రాలను ముందు పెట్టండి. త్రిమూర్తి శివ, సర్వధర్మాత్మల పిత, ఈ చిత్రాలు. తండ్రి పరిచయం లభించడంతో వారసత్వం యొక్క పరిచయం కూడా లభిస్తుంది. బాబా అంటున్నారు, పిల్లలారా, నేను మిమ్మల్ని రాజాదిరాజులుగా తయారు చేస్తాను. ఈ చిత్రాన్ని తయారు చేయండి. డబల్ కిరీటదారులైన రాజుల ముందు ఒక కిరీటము కలిగిన వాళ్ళు శిరస్సు వంచుతారు. మీరే పూజ్యులు మరియు మీరే పూజారీలు. ఈ రహస్యాన్ని కూడా అర్థం చేసుకోవాలి. మొదట తండ్రి పూజ చేస్తారు, ఆ తర్వాత తమ చిత్రాలనే కూర్చొని పూజ చేస్తారు. ఫస్ట్ శివలింగం ద్వాపర యుగంలో ఒక్క తండ్రి యొక్క ఉపాసన చేసేటప్పుడు అవ్యభిచారి భక్తి ఉన్నప్పుడు ఒక్క శివునికే పూజ చేస్తారు. తర్వాత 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 అనేక అనేక దేవీ దేవతలు, ముప్పై మూడు కోట్ల దేవతలని, మళ్ళీ తర్వాత విశేషంగా పంచతత్వాలని, మళ్ళీ మనుషులను కూడా పూజ చేసేది ప్రారంభం చేస్తారు. అందుకే బాబా అంటారు వ్యభిచారి భక్తి అయిపోయింది, భక్తిలో శక్తి లేదు. బాబా అంటున్నారు తండ్రి ఏదైతే అర్థం చేయించారో దానిని మళ్ళీ ఇతరులకు అర్థం చేయించాలి. అర్థం చేయించకపోతే వ్యర్థంగా తమను తామే నష్టపరుచుకుంటారు. గుణాలు కూడా ధారణ అవ్వవు, నడవడిక కూడా అలాగే ఉండిపోతుంది. ధనం ఇచ్చినా ధనం తరగకూడదు అంటారు కదా, దీనిదే గాయనం ఉంది. జ్ఞాన ధనం ఇస్తే జ్ఞాన ధనం పెరుగుతుందే గాని తరగదు. సో ఎవరైతే ధనాన్ని దానం చేయరో వారిని పిసినార్లు అంటారు. స్థూల ధనము మామూలుగా కూడా డబ్బులుండే వాళ్ళు దానం చేయకపోతే అప్ప పిసినార్లప్ప అంటారు. అట్లాగే జ్ఞానధనం మన దగ్గరుండి దానం చేయకపోతే పిసినార్లు అంటున్నారు బాబా. తండ్రి ఏదైతే అర్థం చేయించారో దాన్ని మళ్ళీ ఇతరులకు అర్థం చేయించాలి. అర్థం చేయించకపోతే వ్యర్థంగా తమను తామే నష్టపరుచుకుంటారు. గుణాలు కూడా ధారణ అవ్వవు, నడవడిక కూడా మారదు. ప్రతి ఒక్కరూ తమని తాము అర్థం చేసుకోగలరు కదా. ఇప్పుడు మీకు వివరణ లభించింది. మిగిలిన వాళ్ళంతా అవివేకులుగా ఉన్నారు. మీకన్నీ తెలుసు. ఇటువైపు దైవీ సాంప్రదాయం వారు ఉన్నారని, అటువైపు అసురీ సాంప్రదాయం వారు ఉన్నారని బాబా అంటారు. ఇప్పుడు మనం సంగమయుగంలో ఉన్నామని బుద్ధి ద్వారా మీరు తెలుసుకున్నారు. ఒకే ఇంట్లో ఒకరు సంగమయుగానికి చెందినవారు, మరొకరు కలియుగానికి చెందినవారు, ఇద్దరూ కలిసి ఉంటారు. హంసగా తయారయ్యేందుకు అర్హులుగా లేరని గమనించినప్పుడు ఉపాయం రచించబడుతుంది. లేకపోతే విఘ్నాలు కలిగిస్తూ ఉంటారు. మీ సమానంగా తయారు చేసేందుకు ప్రయత్నించాలి, లేకపోతే విసిగిస్తూ ఉంటారు. అప్పుడు యుక్తిగా పక్కకు తప్పించాల్సి ఉంటుంది. విఘ్నాలైతే వస్తాయి. ఇటువంటి జ్ఞానంనైతే మీరే ఇస్తారు. చాలా మధురంగా కూడా అవ్వాలి, నష్టమోహులుగా కావాలి. బాబా అంటున్నారు ఎంతెంత మోహాన్ని నష్టం చేసుకుంటామో అంత బాబాని గుర్తు చేసుకోవచ్చు. ఒక వికారాన్ని వదిలితే మళ్ళీ ఇతర వికారాలు గొడవ చేస్తూ ఉంటాయి. ఏదైతే జరుగుతోందో అదంతా కల్పపూర్వం వలె జరుగుతోందని భావించాలి. ఈ విధంగా భావించి శాంతిగా ఉండాలి. డ్రామాను అర్థం చేసుకుంటారు. బాగా అర్థం చేయించే పిల్లలు కూడా కింద పడిపోతారు, చాలా జోరుగా దెబ్బతింటారు. కల్పపూర్వం కూడా అలా దెబ్బతిని ఉంటారు. ప్రతి ఒక్కరూ తమలో తాము అర్థం చేసుకోగలరు. బాబా మేము క్రోధం లేకొచ్చేసాము, ఫలానా వారిని కొట్టాము, ఈ పొరపాటు జరిగింది అని కూడా రాస్తారు. ఎంత వీలైతే అంత కంట్రోల్ చేసుకోండి. రకరకాల మనుష్యులు ఉంటారు. అబలల పైన అత్యాచారాలు జరుగుతాయి. పురుషులు శక్తివంతంగా ఉంటారు, స్త్రీలు అబలులుగా ఉంటారు. అంటే పాపం శక్తి ఉండదు.
బాబా మీకు ఈ గుప్తమైన యుద్ధాన్ని నేర్పిస్తున్నారు. ఇది బయట చేసే యుద్ధం కాదు, ఇది ఆంతరంగిక యుద్ధం. మనలోనే మంచి గుణాలకు చెడ్డ గుణాలకు యుద్ధం అనేది జరుగుతూ ఉంటుంది. సో బాబా అదే అంటున్నారు, దీని ద్వారా మీరు రావణ్ణి పైన విజయాన్ని పొందుతారు. ఈ యుద్ధం ఎవరి బుద్ధిలోనూ లేదు. అర్థం చేసుకునేవారు మీలో కూడా నంబర్ వారిగా ఉన్నారు. ఇది పూర్తిగా కొత్త విషయం. ఇప్పుడు మీరు సుఖధామం కోసం చదువుతున్నారు. ఇది కూడా ఇప్పుడే గుర్తుంది, దీనిని మళ్ళీ మర్చిపోతారు. ముఖ్యమైనదే స్మృతి యాత్ర. స్మృతి ద్వారానే మనం పావనంగా అవుతాం, ఇంకా వేరే ఉపాయమే లేదు. యోగమే అన్నింటికీ నాలుగు సబ్జెక్టులలోనూ ముఖ్యమైన గుణమే, ముఖ్యమైన విషయమే యోగం. సో యోగం ఎంత చేస్తే అంత పరివర్తన అవుతుంది. అచ్చా, मीठे मीठे सिकिलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం. సో ఏమి జరిగినా డ్రామా అని భావిస్తూ శాంతిగా ఉండాలి, క్రోధం చేసుకోకూడదు. ఎంత వీలైతే అంత మిమ్మల్ని మీరు నిగ్రహించుకోవాలి. ఉపాయాన్ని రచించి మీ సమానంగా తయారు చేసేందుకు ప్రయత్నించాలి. ఉపాయాన్ని రచించి మీ సమానంగా తయారు చేసేందుకు ప్రయత్నించాలి. చాలా ప్రేమగా మరియు నమ్రతతో అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. స్వయంని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేయండి. ఈ దేహము నుండి నష్టమోహులుగా అయ్యి తండ్రిని గుర్తు చేసుకోండి. ఈ మధురాతి మధురమైన విషయాన్ని అందరికీ వినిపించండి. దేహము నుండి నష్టమోహగా కాండి, బాబాను గుర్తు చేసుకోండి అనే విషయాన్ని అందరికీ చెప్పండి. వరదానం: ప్రతి ఆత్మను భ్రమించడం నుండి, బికారీతనం నుండి రక్షించే నిష్కామ దయాహృదయులుగా కండి. ప్రతి ఆత్మను భ్రమించడం నుండి, బికారీతనం నుండి రక్షించే నిష్కామ దయాహృదయులుగా కండి. ఏ పిల్లలైతే నిష్కాములుగా దయాహృదయులుగా ఉంటారో వారి దయార్ద్ర సంకల్పాల ద్వారా ఇతర ఆత్మలకి కూడా తమ ఆత్మిక స్వరూపము లేదా ఆత్మ యొక్క గమ్యము క్షణములో స్మృతిలేకొచ్చేస్తుంది. వారి దయా సంకల్పాల ద్వారా బికారీలకు సర్వ ఖజానాల యొక్క ప్రకాశం కనిపిస్తుంది. భ్రమిస్తున్న ఆత్మలకు ముక్తి లేదా జీవన్ముక్తుల తీరము లేదా గమ్యము తమ ముందున్నట్లుగా కనిపిస్తుంది. వారు సర్వుల దుఃఖహర్త సుఖకర్తలుగా ఉండే పాత్రను అభినయిస్తారు.
దుఃఖితులను సుఖీగా చేసే యుక్తి లేదా సాధనం వారి వద్ద సదా ఇంద్రజాలం యొక్క తాళము చెవిలాగా ఉంటుంది. స్లోగన్: సేవాదారిగా అయ్యి నిస్వార్థ సేవ చేసినట్లయితే సేవకు ఫలం తప్పకుండా లభిస్తుంది. నిస్వార్థంగా సేవ చేస్తే ఆ నిస్వార్థ సేవకు తప్పక ఫలం లభిస్తుంది. అవ్యక్త ప్రేరణ: అశరీరీ స్థితి లేదా విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. అంతిమ సమయంలో ప్రకృతిలోని పంచతత్వాలు చాలా ఎక్కువగా కదిలించేందుకు ప్రయత్నం చేస్తాయి. కానీ విదేహీ అవస్థ కల అభ్యాసి ఆత్మ పూర్తి అచలడోలుగా పాస్ విత్ ఆనర్గా ఉంటుంది. అన్ని విషయాలలో పాస్ అయిపోతుంది. అలాగే బ్రహ్మబాబా సమానంగా పాస్ విత్ ఆనర్కు రుజువిస్తుంది. గౌరవార్థంగా పాస్ అయిపోతారు. దీనికోసం సమయాన్ని కేటాయించి ప్రకృతిలో పంచతత్వాలను సేవ చేస్తూ శుభభావనకు చెందిన సకాశునిస్తూ పోండి. ఎంత మనం సకాశునిస్తామో అంత ఆటోమేటిక్గా ఆ ఆత్మలకు మన యొక్క వైబ్రేషన్ చేరుతుంది. మనము కూడా మనలో శుభభావనలు వస్తాయి. మనం పాస్విధానరుగా అవుతాము. పంచతత్వాలకు సేవ జరుగుతుంది. అప్పుడు నిశ్చింతగా ఉంటాము. విదేహీ అభ్యాసము అశరీరిగా కూడా కాగలుగుతాం. అచ్చా, ఓం శాంతి బాబా, ఓం శాంతి. Thank you Baba.